మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. దేవతలంటే ఎవరు, రాక్షసులంటే ఎవరు, దైత్యులంటే ఎవరు, దానవులంటే ఎవరు, ఇంకా నిశాచరులు అంటే ఎవరు, ఇవన్నీ కూడా ఈ పదాలు మన పురాణ కథల్లో వాడారు. దేవతలకి రాక్షసులకి మధ్య యుద్ధాలు ఎందుకు జరిగాయి? దేవతలో గొప్పవాళ్ళైనటువంటి దానవులను, దైత్యులను ఎందుకు, మంచివాళ్ళైనటువంటి దైత్యులను ఎందుకు అంతమొందించారు? దేవతలకి రాక్షసులకు లేక దేవతలకు దానవులకు, సురులకు అసురులకు యుద్ధాలు ఎందుకు జరిగినాయి? వీటి కారణాలేంటి? ఇవన్నీ వివరంగా కొన్ని ఎపిసోడ్స్లో, కనీసం ఒక 7-8 ఎపిసోడ్స్లో చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా బలి చక్రవర్తిని గురించి చాలా వివరంగా మాట్లాడాలనుకుంటున్నాను. వేర్వేరు కారణాల వల్ల వేరువేరు రూపాలలో అంతమందినటువంటి అసురులను గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఈ సిరీసు ఒక 15 నిమిషాల పాటు ఉన్నటువంటి ఎపిసోడ్స్లో కొన్ని ఎపిసోడ్స్ చేస్తాను. మిత్రులందరికీ సూచన ఏంటంటే, నా ఎపిసోడ్స్ని 40,000 నుంచి 50,000 మంది వరకు చూస్తున్నారు, కానీ సబ్స్క్రిప్షన్ చేయడం లేదు. ఒకసారి అందరికీ నా మనవి సూచన ఏంటంటే, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో నచ్చినప్పుడు మిగతా మిత్రులకు షేర్ చేయండి. దీనివల్ల నా వీడియోల్ని ఎక్కువ మంది ఉచితంగా చూసేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంక విషయంలోకి వస్తున్నాను. మహాభారత యుద్ధం ఎవరెవరికి జరిగింది? దాయాదులకు జరిగింది. ఇద్దరు అన్నలదమ్ముల మధ్యలో జరిగింది. అన్నలదమ్ములు ఎవరు? పాండురాజు, ధృతరాష్ట్రుడు ఇద్దరు అన్నలదమ్ములు. అలాంటప్పుడు పాండురాజుకు పుట్టినటువంటి వాళ్ళు, ధృతరాష్ట్రునికి పుట్టినటువంటి వాళ్ళు అన్నల తమ్ములు. అన్నా తమ్ముల బిడ్డలు అన్నల తమ్ములే అవుతారు. నిజానికి కౌరవులు అనే మాట అటు కౌరవులకి పాండవులకి ఇద్దరికి వర్తిస్తుంది. మనం ధృతరాష్ట్రుని బిడ్డలనే కౌరవులు అంటున్నాము, పాండురాజు బిడ్డల్ని పాండవులు అంటున్నాం. నిజానికి పాండురాజు ధృతరాష్ట్రుడు ఇద్దరు కూడా కురు వంశానికి చెందిన వాళ్ళు కాబట్టి ఇద్దరిని కూడా కౌరవులు అని అనొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కౌరవులు అంటే అనే మాటకి పాండవులు కూడా చేరుతారు. కానీ మనకు రూఢిలో ఏముందంటే ధృతరాష్ట్రుని బిడ్డలందరూ కూడా కౌరవులు, పాండురాజు బిడ్డలందరూ కూడా పాండవులు అనే మాట ఒక వ్యత్యాసంగా ఇది మనకు అందరిలోకి వ్యవహారంలోకి రూఢిలోకి వచ్చింది. రూఢిలోకి వచ్చింది కాబట్టి కౌరవులు అంటే పాండవులు కూడా చేరతారని చెప్పి మళ్ళీ అనుకోవాల్సిన అవసరం లేదు. కానీ అర్థాన్ని బట్టి మాత్రం కౌరవులు అనే మాటకు అర్థం ఏంటంటే అటు ఇద్దరు వస్తారు, అటు ధృతరాష్ట్రుని బిడ్డలు పాండురాజు బిడ్డలు ఇద్దరు వస్తారు. అందుకే ధృతరాష్ట్రుని పిల్లల్ని ధృతరాష్ట్రుని పిల్లలని ధార్తరాష్ట్రులు అని కూడా అంటారు. ధార్తరాష్ట్రులు అంటే కేవలం ధృతరాష్ట్రుని బిడ్డలనే అర్థం వస్తుంది. అంటే మహాభారత యుద్ధం మొత్తం కూడా ఎవరికి జరిగింది మధ్యలో అంటే అన్నదమ్ముల మధ్యలో జరిగింది. అట్లాగే దేవతలకు దానవులకు జరిగిన మధ్యలో జరిగిన యుద్ధాలు కూడా, సురలకు అసురులకు మధ్యలో జరిగిన యుద్ధాలన్నీ కూడా అటు రాక్షసులుగా చెప్పబడేవాళ్ళు, ఇటు దేవతలుగా చెప్పబడేవాళ్ళు, వీళ్ళిద్దరు కూడా అన్నదమ్ములే. ఎట్లా అంటారా చూడండి. కశ్యప ప్రజాపతి అని ఆయన ఉన్నాడు, ఒక సప్త ఋషుల్లో ఒక ఋషి ఆయన. ఈ కశ్యప ప్రజాపతికి 17 మంది భార్యలు ఉన్నారు. ఈ 17 మందిలో ఇద్దరు ప్రధానమైనటువంటి వాళ్ళు దితి, అదితి అన్నది. ఇక ప్రధానం అప్రధానం అన్నది ఆయన చెప్పాలి. ఎవరు ప్రధానమైన భార్య, ఎవరు అప్రధానమైన భార్య అని చెప్పి మనం చెప్పడం బాగోదు. కానీ కశ్యప ప్రజాపతికి 13 మంది భార్యలను ఆయన దక్షుడికి ఉన్నటువంటి, దక్షునికి 60 మంది సంతానం ఉంటుంది, 60 మంది కన్యలు ఉంటారు ఆయనకి, 60 మంది కూతుర్లు దక్షులకు ఉన్నారు. ఈ 60 మందిలో 10 మందిని ఒకరికి ఇస్తాడు. అట్లాగే కశ్యప ప్రజాపతికి 13 మంది కన్యలను ఆయనకి ఇస్తాడు. 27 మంది కూతుర్లను చంద్రుడికి ఇస్తాడు. 13, 27 అక్కడికి ఎంత అయింది? అట్లాగే కశ్యప ప్రజాపతికి ఇంకొక పేరు ఉంది, అదేంటంటే తార్క్ష్యుడు అని. తార్క్ష్యుడు అని. ఈ తార్క్ష్యుడు అనే ఆ రూపంతో ఉన్నటువంటి కశ్యప ప్రజాపతికి కూడా నలుగురు కూతుర్లు ఇస్తాడు. కాబట్టి వెరసి కశ్యప ప్రజాపతికి అటు 13 ఇటు నలుగురు 4, 17 మంది భార్యలు ఉన్నారు. ఈ 17 మందిలో దితి బిడ్డలు కొంతమంది, అదితి బిడ్డలు కొంతమంది, దనువు అనే ఆమె ఒక ఆమె ఉన్నది. దనువు అనే ఆమె కశ్యప ప్రజాపతి భార్యల్లో ఒక ఆమె. ఈ 17 మంది భార్యల పేర్లు కూడా నేను వచ్చే ఎపిసోడ్లో వివరంగా నేను చెప్తాను. అయితే ఇక్కడ కశ్యప ప్రజాపతికి ఉన్నటువంటి ఇద్దరు భార్యలలో దితి అనే ఆమె కుమారులందరూ కూడా దైత్యులు అయినారు. అదితి కుమారులందరూ కూడా దేవతలు అయినారు. అదితికి పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా అందరినీ కూడా దేవతలు అని అంటారు, సురలు అని అంటారు. అయితే వీళ్ళిద్దరికి మధ్యలో జరిగిన యుద్ధాలన్నింటినీ మనం గమనిస్తే ఇవన్నీ కూడా కొన్ని హక్కుల కోసం, అట్లాగే దాయాదుల పంపకాల కోసం జరిగిన యుద్ధాలుగానే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒకళ్ళ మీద ఒకళ్ళు యుద్ధం చేయటం, ఒకళ్ళ సామ్రాజ్యాన్ని ఒకళ్ళు ఆక్రమించుకోవటం, తిరిగి ఒకళ్ళ తన సామ్రాజ్యాన్ని తాను పొందటం, ఇవే కనపడతాయి. దేవదానవుల యుద్ధాలన్నీ చూస్తే మహాభారత యుద్ధానికి దేవదానవుల యుద్ధానికి చాలా పోలికలు కనిపిస్తూ ఉంటాయి. బలిచక్రవర్తిని ఇంద్రుడు ఒకసారి ఓడిస్తాడు. ఆయన ఎక్కడో కష్ట కష్టాలు పడి తర్వాత బలం పుంజుకొని మళ్ళీ బలిచక్రవర్తి ఇంద్రుడిని ఓడిస్తాడు. చాలా సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. విష్ణుమూర్తి వామన రూపంలో వచ్చి బలిని తప్పించి ఇంద్రుడికి తిరిగి అధికారం కట్టబెడతాడు. ఇదంతా కూడా భూమి కోసం, రాజ్యం కోసం జరిగిన కొట్లాటలు మహాభారతంలో ఎట్లా జరిగినాయో దేవదానవుల మధ్యలో, అసురులకు దేవతలు, సురులకు అసురులకు మధ్యలో జరిగిన యుద్ధాలు కూడా ఇలాగే జరిగినాయి. మిత్రులారా, దేవతలు ఎవరు, ఎన్ని రకాలుగా ఉంటారు, యక్ష, కిన్నెర, కింపురుష, సిద్ధ, సాధ్య వగైరా వగైరా ఇట్లా పేర్లు చెప్తారు. అట్లా ఎన్ని తెగలలో దేవతలు ఉన్నారు, రాక్షసులు ఎన్ని రకాలుగా ఉన్నారు, దానవులు అంటే ఏంటి అంటే కశ్యప ప్రజాపతికి ఉన్నటువంటి దనువు అనే భార్య ద్వారా పుట్టినటువంటి వాళ్ళు దానవులు. తిథి అనే ఆమెకు పుట్టిన ద్వారా దైత్యులు. దైత్యులను రాక్షసులే అన్నారు, దానవులను రాక్షసులే అన్నారు, పర్యాయ పదాలుగా పరిగణించారు. ఇలాంటప్పుడు మనం పరిశీలన చేసి పరిశోధించి ఈ దేవదానవుల యుద్ధాలన్నీ ఎందుకు జరిగినాయి అని చెప్పి వేర్వేరు ఎపిసోడ్లో ప్రత్యేకంగా మనం పరిశీలన చేద్దాము. ముఖ్యంగా బలిచక్రవర్తి కథ మీద నాకు చాలా మక్కువ ఉన్నది. ముఖ్యంగా వామనావతార చరిత్రను పోతన గారు అత్యంత ప్రతిభావంతంగా, అత్యంత మధురంగా రచించారు. ఎంతో ధ్వని, ఎంతో గొప్ప కవిత్వం కూడా అందులో ఉన్నది. దాని గురించి కూడా మనం పరిశీలన చేద్దాము. వరుసగా ఒక 5-6 ఎపిసోడ్స్లో ఈ దేవదానవుల యుద్ధాన్ని గురించి, దేవతలు ఎవరు, రాక్షసులు ఎవరు, దానవులు ఎవరు, వీటిని గురించి మాట్లాడుకుందాం. మళ్ళీ ఒకసారి నా మనవి ఏంటంటే మిత్రులారా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోలు మీకు నచ్చినప్పుడు లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కితే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడవచ్చు. నమస్తే.